వైజాగ్ సార్ పంపిస్తాను, కంపెనీలో వస్తున్నాయి కదా, ఏమన్నా ఒకటి ఏమన్నా ఛాన్స్ ఉందా? వైజాగ్ లవడకే సార్ గారు వైజాగ్ IT company తెప్పిస్తున్నారు కదా, ఏమన్నా మాకు అట్లా ఛాన్స్ ఉంది?
చేద్దామా, ట్రై చేద్దాం. మీరు కూడా వర్కౌట్ చేయండి, నేను మాట్లాడతాం. అవి కూడా ఒకసారి వర్కౌట్ చేసి మీరు వైజాగ్లో కానీ ఇక్కడ కానీ స్కిల్ డెవలప్మెంట్ చేసి పెట్టండి సరిపోతుంది. ఓకే అమ్మా, నేను మాట్లాడతాను. ఓకే ఓకే అమ్మా, నమస్కారం అమ్మా.
మంచిది సార్. నమస్కారం సార్.
నమస్తే, నమస్కారం. ఓకే అమ్మా, ఓకే
మంచిది సార్.
రండి అందరూ ఇటు రండి, అటు నిలబడుకోండి, అటు అటు అటు
సార్ సార్ నువ్వు
రెండు పిల్లలు అటు రండి, పిల్లలందరూ ఒకసారి రండి. రామ్ రా, ముందు పిల్లలు తీయండి,
ఈ
ముందు పిల్లలు కానీ. ఓకే అమ్మా, గుడ్. అంత పిల్లలంతా సెల్ఫీలు, మీరంతా బాగా చదువుకొని సెల్ఫీ వరకే వాడుతున్నారు ఆ ఫోన్. పనిచేసేది నేర్చుకోవాలి, డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి. ఓకే అమ్మా, thank you అమ్మా. ఓకే అమ్మా, ఓకే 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 వద్దు వద్దు.
సార్ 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 మీ ఇద్దరు తీసుకోండి. వీడు మా చిన్న మనవడు సార్.
ఎంతమంది మనోళ్ళు మొత్తం?
వీళ్ళందరూ వాళ్ళే సార్, ఈ కూతురు కొడుకులు.
8 మందా?
మీరు రావడం మా సంతోషం సార్.
ఓకే అమ్మా, గుడ్.
మా ఇంటికి పుట్టినప్పటి నుంచి మీ
Thank you అమ్మా, thank you అమ్మా, thank you. నాకు అర్థమైంది మీ కుటుంబం అంతా మంచి పని. రా. నువ్వేంటమ్మా ఏం చేస్తున్నావు?
ఇంకా ఏం చెప్తాడు బా,
నమస్కారం.
These people are practicing home composting, sir. This is a wonderful native technology, better than any of the technology we can talk about, sir.
ఏం చెప్తాడు బా,
ఎట్లమ్మా, ఎట్లా చేస్తావు చెప్పండి.
సార్, మాకు వంటగదిలో నుంచి వచ్చే కూరగాయల తొక్కలు కానీ ఏవి మేము మా ఇంటి వంటగది నుంచి వచ్చే చెత్త ఏది బయట పడేయకుండా మేము వాటిని ఎరువుగా మార్చి ఇలా చెట్లకి ఇచ్చి ఆర్గానిక్ పద్ధతిలో మేము మా ఇంటికి సరిపడా పంట మా ఇంటి వరకు తీసుకుంటూ ఈ ఇతరులు కూడా ఆర్గానిక్గా ఎలా తినాలి, ఎలా ఇప్పుడు ప్రెసెంట్ పొల్యూషన్ కెమికల్స్ అనేటివి పెస్టిసైడ్స్ అవన్నీ స్ప్రే చేస్తున్నారు కదా సార్.
ఏం అల్లరి పిల్లడు
సో ఆ ప్రాసెస్ మనకి ఇది లేకుండా మనం వచ్చే చెత్తని, ఇంటి నుంచి వచ్చే చెత్తనే మనము హోమ్ కంపోస్ట్ చేసుకొని చెత్తని బయట పడేయకుండా చెత్తని ఎన్విరాన్మెంటల్ని సేవ్ చేసినట్టు ఉంటుంది.
అలా చెప్తాను రే, వందన పోయింది.
మన హెల్త్ కూడా మనకు ఆర్గానిక్ పద్ధతిలో మనం
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాం మనం ఇది?
మేము 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్.
ఎన్ని కుటుంబాలు చేస్తున్నారు ఇక్కడ?
సార్ మేము కడపలో వచ్చేసి, యాక్చువల్గా మాది కడప సార్.
కడప.
మేము కడపలో చేస్తున్నాం సార్. మాతో పాటు 200 కుటుంబాలు చేస్తున్నారు సార్. ఇంకా చాలా కుటుంబాలు కూడా ఇలా ముందుకు వచ్చి ఇలా సేంద్రియ పద్ధతిలో ఆకుకూరలు అన్ని పండించుకొని.
మనకే మనం
అంటే ఇంట్లోనే పండిస్తున్నారు కూరగాయలు అవన్నీ?
ఇవన్నీ ఇంట్లో పండించినవే sir.
Terrace sir.
Terrace garden sir.
terrace మీద పెడతారు. వాళ్ళకు మీకు 200 కుటుంబాల్లో కుటుంబ ఇంటికి కావాల్సిన అవసరాలన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయి సార్. మనం ఏం తినగలమో అవి పండించుకోగలిగినా చాలు కదా సార్ మనకు.
అది సరే, నాకు అర్థమైంది.
Okay sir.
ఎంతవరకు మీరు సక్సెస్ అయ్యారని ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ చూస్తున్నాను నేను.
సక్సెస్ అనేది
ఎందుకంటే ప్రయోగాలు చేస్తూ ఉంటాం. ఏ ప్రయోగం సఫలీకృతమైంది, దాన్ని ఎట్ట తీస్తే పోవాలి పబ్లిక్లోకి, అదే ముఖ్యం.
సార్ అర్చకండి అర్చకండి
దానికోసం అడిగేది.
ఇవైతే 100% మేము ఇప్పటి వరకు ట్రై చేసిన కంపోస్ట్ ప్రాసెస్ అయితే ఇంత చదువు.
నువ్వేం చదువుకున్నావమ్మా? అంటే నువ్వమ్మా?
Fashion design.
Fashion design.
Sir, ఇవి housewife sir.
నువ్వు కంప్యూటర్ చేసావు. అవును. నువ్వు ఇక్కడ చేస్తున్నావమ్మా?
లేదు sir, no sir.
యూజీలా
Best, this is the best practice sir. All over the world this is only been talked about. ఇది మనకి మన పూర్వీకులు చేసి, మన ఫోర్ ఫాదర్స్ చేసేటువంటి వాళ్ళు. Surprise to see in Kadapa and other place in state 70,000 such volunteers are there. Cities terrace gardening and concept
ఈ volunteers అంతా ఓకే. ఈ వాలంటీర్స్ అంతా ఎట్లా వర్కౌట్ చేస్తున్నారు?
on their own there sir. We are now identifying. I think MEPMA నుంచి ఆర్టీసీ మీరు టైఅప్ చేయగలిగితే కనుక we can develop such social capital sir, scale up sir. Advantages sir, here not only do they grow it, ఇంటి నుంచి జీరో వేస్ట్ సార్. డ్రై అయితే కనుక వాళ్ళు అమ్ముకుంటారు because it's dry has value. Wet అయితే మటుకు ఈ రకం కంపోజ్ చేసుకుంటున్నారు sir.
Cycle
So no, nothing comes into the drain, nothing comes on to the street, and then no dogs, no pig menace sir, because everything is connected to that కాబట్టి.
నోరు ఉండదు.
తర్వాత పైన చేస్తారంటే ఎన్వైరన్మెంట్కి సంబంధించి గ్రీన్ స్పేస్ ఇండెక్స్ పెరుగుతుంది సార్.
ఇప్పుడు అదే ఇప్పుడు అంటే మీరు మా ఎట్లా చేస్తావు చెప్పమ్మా నువ్వు నాకు.
అండ్ శానిటేషన్ మీద మనకు వచ్చే ఖర్చులు కూడా తగ్గుతాయి సార్. చెప్పండి.
సార్ ఇప్పుడు ఫస్ట్ మనం ఇలా ఒక చిన్న కంటైనర్ తీసుకుంటాం సార్. వీటికి కింద హోల్ అనేది పెడతాం సార్. ఇక్కడ సైడ్స్ కూడా మనకు గాలి తగిలేదానికి వాటికి హోల్స్ అనేది పెడతాం సార్. ఆ గాలి తగలడం ద్వారా డీకంపోజ్ అనేది మనకు కంపోస్ట్ అనేది ఫాస్ట్గా రెడీ అవుతుంది సార్.
ఓకే.
ఫస్ట్ ఇప్పుడు ఒక లేయర్ మనము మట్టి వేస్తాం సార్. మన ఇంట్లో వంటింట్లో వచ్చే కూరగాయలు అంతా కలెక్ట్ చేసుకుంటాం కదా సార్, అది ఒక లేయర్ లాగా వేసేసి ఇలా ఎండు టాకులు కానీ మన దగ్గర ఇలా ఉండే కబోర్డ్స్ కానీ ఎర్రగడ్డ తొక్కు అలాంటివి డ్రై ఉంటుంది కదా సార్.
ఈవెన్ ఆకులు ఇది కాగితాలు కూడా వేస్తున్నారా?
అన్ని అన్ని
టోటల్ కాగితాలు కూడా
దానిపైన డ్రై సార్.
డ్రై. ఇది 1% మనం వెట్ వేసామనుకోండి సార్, 2% డ్రై వేసామనుకోండి, ఈ పురుగులు రావడం కానీ స్మెల్ డీకంపోజ్ స్మెల్ రావడం కానీ ఇలాంటివన్నీ ఉండవన్నమాట మనకు.
డ్రై.
సో 1 రేషియో మనము వెట్ డ్రై వెట్ది వేసామనుకోండి, 2 రేషియో మనము డ్రై వేసుకుంటాము. వీటిపైన కొంచెము పుల్లటి మజ్జిగ కానీ బెల్లం నీళ్ళు కానీ గోమూత్రం కానీ అలా కొంచెం చల్లుతామన్నమాట. మైక్రోబ్స్ అనేవి దాంట్లో పెరుగుతాయి సార్. అలా లేయర్ బై లేయర్ మట్టి, మళ్ళీ మట్టి వేస్తాం. అలా లేయర్ బై లేయర్ మనం ప్రాసెస్ అనేది బిన్ అనేది కంప్లీట్గా ఫుల్ అయ్యే వరకు వేసుకుంటాం. పైన ఫుల్గా మట్టితో నింపేసి 2 డేస్కి ఒకసారి ఎంత వస్తే కలెక్ట్ చేసినది సార్.
ఎవ్రీ డే ఎంత అంతా వేసుకొని.
కలెక్ట్ చేసి ఫుల్ బిన్ నింపేస్తాం సార్. మట్టితో కవర్ చేసేస్తాం పైన. కవర్ చేసిన తర్వాత 2 డేస్కి ఒకసారి అలా వాటర్ కానీ ఇట్లా పుల్లటి మజ్జిగ కానీ ఏవైనా స్ప్రింకిల్ చేసేస్తాం సార్. కంప్లీట్గా కవర్ చేస్తాం. మనకు ఒక 30 to 40 days లోపల కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది సార్. కంపోస్ట్ అనేది రెడీ అయిన తర్వాత మేము ఇలా చెట్లకి ఇచ్చుకుంటున్నాం అనమాట. సో మన ఇంట్లో వచ్చే చెత్త నుంచి మనకు మంచి ఫెర్టిలైజర్, బంగారం లాంటి ఎరువు అనేది మనకు రెడీ అవుతుంది సార్.
దీనికి కస్టమైజ్డ్
ఇలా అవుతుంది
ఇదమ్మా
బిన్స్ కూడా వచ్చినాయి సార్ ఇప్పుడు.
సార్. ఇది ప్రిపేర్ అయిపోయిన కంపోస్ట్ సార్.
ఇది మీరు తయారు చేశారు. ఇక్కడ తయారు చేసింది.
మేము చేసిండేది. ఆ చెత్త అంతా ఇలా అయిపోతుంది సార్.
Sir, మనకి ఏం దొరికితే దాంట్లో చేసేది సార్ ఇది కంపోస్ట్, హోమ్ కంపోస్ట్.
ఇప్పుడు మీకు 200 ఇండ్లు ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మీ దగ్గర ఉంది.
కడప మాత్రమే 200 families sir. All over India more than 70,000 families ఇందులో ఉన్నాయి already. Telangana state government CM నుంచి రాజ్భవన్కి పిలిచి కూడా ఇన్వైట్ చేసి 12 డేస్ మొన్న ఫంక్షన్ జరిగినప్పుడు అప్రిషియేట్ కూడా చేశారు సార్ ఈ గ్రూప్. ఇది సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ అనేసి
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీరు దీంట్లో సభ్యులుగా?
మోర్ దాన్ 70,000 ఫ్యామిలీస్.
ఫ్యామిలీస్ ఉన్నారు యాజ్ are today.
మేము Monthly చిన్న చిన్న మీటింగ్స్ ఇళ్ళల్లో పెట్టుకుంటాం. మాకు గవర్నమెంట్ సపోర్ట్ ఏమీ లేదు సార్.
It's okay. మీరు మీ అందరూ కలిసి ఎట్లా కోఆర్డినేట్ చేసుకోగలుగుతున్నారు?
వాట్సాప్లో గ్రూప్స్ పెట్టుకుంటాం సార్. వాట్సాప్లో మేము ఏం లేదు సార్.
దానికి ఏమన్నా ఆర్గనైజేషన్ ఉందా మీకు? నాకు అది కాదు, నేను లేదంటే నాలెడ్జ్ షేరింగ్ కానీ ఓవరాల్ కానీ ఇంటరాక్షన్ కానీ,
సార్ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఉన్నాయి సార్. మాకు తెలిసిన ఇంకొకరికి చెప్తాం, ఇంకొకరికి వచ్చిన డౌట్స్ తెలిసిన వాళ్ళు అది క్లియర్ చేస్తారు అంతే
అంటే అందరికీ చేయాలన్నా వాట్సాప్ గ్రూపులు ఉండాలి కదమ్మా, దానికి ఒక కోఆర్డినేటర్ అన్న ఉండాలి కదా, అది నేను అడిగేది.
సార్. కడపలో మేము ముగ్గురం అడ్మిన్స్ సార్. కిరణ్ అన్న అన్న మేము ముగ్గురం కడపలో అడ్మిన్స్ సార్. మేము ముగ్గురం చేసుకుంటాం. 200 ఫ్యామిలీస్ని మేము మెయింటైన్ చేస్తున్నాం. అట్లా ప్రతి సిటీకి సమ్ అడ్మిన్స్ ఉన్నారు.
మళ్ళా మీకు ఆ అడ్మిన్స్ ఉంటే వాళ్ళంతా కలిసి ఒక గ్రూప్ పెట్టుకున్నారా?
ఉన్నాం సార్. అడ్మిన్స్ అందరికీ ఒక గ్రూప్ ఉంది సార్.
అడ్మిన్స్ అంతా కలిసి ఒక గ్రూప్ పెట్టుకున్నారు.
ఎస్ సార్, ఉన్నాం సార్.
అట్లా హైరార్కీ పెట్టుకొని మీరు పని చేసుకుంటున్నారు, కింద నుంచి పైకి అవన్నీ చేసుకుంటున్నారు.
అవును సార్, అవును సార్.
సార్, మన ఆర్పి మెప్మాల్ కలిపి ఇది చేస్తే sir, a call from you to take up this home composting, it works wonder sir. 200 becomes 20,000, 2 lakh. It spreads wildfire. This is the best sir actually.
Recyclables ఏమన్నా అమ్ముతున్నారా?
ఇప్పుడు.
రీసైక్లబుల్స్ ఏమన్నా అమ్ముతున్నారమ్మా?
They are using for their dry
అమ్మేటివి ఏం లేదు సార్.
Dry
just ఇంటి
గురించి
plastic.
వరకు మేము ప్లాస్టిక్ బాటిల్స్ని కూడా రీసైకిల్ చేసి మనము ఇప్పుడు
ప్లాస్టిక్ తప్పించి మిగిలినంతా
అట్లా.
క్యాన్ చూడండి సార్, అది మొక్క వేసింది.